దక్షిణ భారత దేవాలయ శిల్పకళలో ఒక చాలా ముఖ్యమైన అంశం లింగోద్భవం. ఈ శిల్పం యొక్క అంతరార్థం శివుని అనంతత్వం మరియు సర్వోన్నతత్వం. పురాణ వృత్తాంతం: ఒకసారి బ్రహ్మ, విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చినప్పుడు, ఆ సమయంలో శివుడు అనంతమైన ప్రకాశ స్తంభం జ్యోతిర్లింగం రూపంలో వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. దీనికి ఆది అంతం కనుగొన్నవారే గొప్ప అని చెప్పాడు. బ్రహ్మ హంస రూపంలో ఆ స్తంభం యొక్క పైభాగాన్ని, ఆదిని కనుగొనడానికి ప్రయత్నించాడు. విష్ణువు వరాహ రూపంలో ఆ స్తంభం యొక్క క్రింది భాగాన్ని, అంతాన్ని కనుగొనడానికి ప్రయత్నించాడు. ఎంత అన్వేషించినా ఆ జ్యోతి స్తంభానికి ఆది అంతం కనుగొనలేకపోయి వారు ఇద్దరూ శివుని శక్తికి లొంగిపోయారు. శిల్ప ప్రాముఖ్యత: అనంతమైన స్తంభం. శివుడు సృష్టి, స్థితి, లయలకు అతీతుడైన పరమేశ్వరుడని ఈ అనంతమైన స్తంభం సూచిస్తుంది.